దేవుని ప్రజలారా, తిమ్మరాజుపాలెం గ్రామ నివాసులైన మీ అందరికీ మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త ఘనమైన నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులరా, మీరు ఏ పనిలో ఉన్నా కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. గమనించండి, ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకంలో సంచారం చేస్తున్న దినాలలో ఆయన ఏ విధముగా ప్రకటించి ఉన్నారు? కాలము సంపూర్ణమై ఉన్నది, పరలోక రాజ్యము సమీపమై ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడని ప్రభువు తెలియజేస్తున్నారు. అవును ప్రియులరా, మనుషుని రాజ్యము అంతమవుచు ఉన్నదని, దేవుని రాజ్యము రానయ్యున్నదని యేసుక్రీస్తు వారు స్పష్టం చేస్తున్నారు. ఏ విధముగా ప్రకటిస్తూ ఉన్న ప్రభు అని యేసుక్రీస్తు వారు ఎవరు అని మనం ఆలోచన చేస్తే, ప్రభు అని యేసుక్రీస్తు వారు దేవాది దేవుని యొక్క శక్తియు జ్ఞానమునై ఉన్నాడని దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యమిస్తూ ఉన్నది. అవును ప్రియులరా, ప్రభు అని యేసుక్రీస్తు వారు అదృశ్య దేవుని యొక్క నిజ స్వరూపమును సర్వ సృష్టికి ఆది సంభూతుడునయుండి ఆయన పరలోక రాజ్యములో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని స్వరూపమును ధరించిన వాడే రిక్తునుగా దీనునిగా కన్యక గర్భము గుండా ఈ లోకములోనికి ఆయన దిగి వచ్చాడు. ప్రియులరా, యేసుక్రీస్తు వారు దేవుడై ఉండి నరవతారిగా ఈ లోకంలోనికి దిగి రావాల్సిన ఆవశ్యకత ఏమిటి అని ఆలోచన చేస్తే లేఖనము సాక్ష్యమిస్తూ ఉన్నది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నదని లేఖనము సాక్ష్యమిస్తూ ఉన్నది. అవును ప్రియులరా, ప్రభువు యేసుక్రీస్తు వారు నరవతారిగా ఈ లోకములోనికి దిగివచ్చి సర్వ మానవాళి పాపములు పరిహరించుట కొరకు ఆయన తన్ను తాను పాప ప్రాయశ్చిత్తార్థమైన అర్పణగాను బలిగాను శిలువ మ్రానుపైన అర్పింపబడిన వాడై ఘోర శ్రమలను పొంది తన దైవ పరిశుద్ధ రక్తమును నీ కొరకై నా కొరకై దారులు దారులుగా ఒలికించి ఆయన శాపగ్రహిగా సిలువలో మరణించారు. ఆయన సమాధి చేయబడి తిరిగి సజీవునిగా మృతుల్లోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. ఇట్టి ప్రభు యేసుక్రీస్తు వారిని ఎందరైతే తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా, దేవునిగా అంగీకరిస్తూ తమ హృదయమునందు చేర్చుకుంటూ ఉన్నారో, విశ్వసిస్తూ ఉన్నారో, వారు ఎట్టి కర్మపరులైనను యేసుక్రీస్తునందు విమోచనము ద్వారా, విశ్వాసము ద్వారా వారు ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నారు. అట్టి వారు పాపరహితులుగా తీర్చబడి వారు దేవునికి కుమారులుగాను పరలోక రాజ్యమునకు హక్కుదారులుగా తీర్చబడుతూ ఉన్నారు. కాబట్టి ప్రియులరా, సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. ప్రభునందు సర్వ మానవాళికి అనుగ్రహింపబడుచున్న పాప క్షమాపణను అంగీకరించి ప్రభువునందు పునరుత్థానమును పొంది నిత్య జీవాన్ని స్వతంత్రించుకుని సదా ఆయనతో జీవించాలని ఈ కొద్ది మాటలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. మన ప్రాంత